హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇది పత్తిలో వచ్చేసి దాదాపు 5వ 6వ వీడియో అనుకుంటా. ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర 80 రోజులు దాటుతూ ఉంది మన పత్తి చేను వచ్చేసి. సో ఈ 80 రోజుల్లో మనము ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాము, అలాగే ఇప్పుడు మనకు చెట్లకు ఎన్ని కాయలు కాసినాయి ప్రజెంటు, అలాగే పూత ఎలా వస్తూ ఉంది, ఆ పూత మొత్తం కాయగా మారుతూ ఉందా లేదా మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఒక్క చోటే కాదు, మనం చాలా చోట తిరిగి చూపిస్తాను నేను కావాలంటే. సో చూడండి, మొత్తం పూత గుత్తులు గుత్తులుగా మొత్తం కాయగా మారుతూ ఉంది. ఇప్పుడు చూడండి, దీని మీద 1 2 3 4 5 6 7, ఒక్క కొమ్మ మీద 7 పూత ఉంది. సో ఇలా రావడానికి గల రీజన్ ఏంటి దీని మీద చూడొచ్చు మీరు. కింద వేరే, ఇంకా పైన నేను జస్ట్ పైన చూపిస్తా ఉన్నాను. అయితే మేజర్గా వచ్చేసి ఇది ఇప్పుడే వంగిపోతూ ఉంది. ఇప్పుడే వంగితే ఎట్లా, ఈ పూతకి ఇంకా చాలా రోజులు ఉంది. ఇది చూడండి ఒకసారి పూత ఎంత బ్రహ్మాండంగా ఉందనేది. ఈ పూత కింద కాయ ఉంది, పైన పూత ఉంది. సో మేజర్గా ఇలా రావడానికి గల రీజన్ ఏంటి, మనం ఎలాంటి మందులు స్ప్రే చేసాము అనే దాని గురించి మనం క్లియర్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. మనం వచ్చేసి ఫస్ట్ మోనో ఎస్టాప్ స్ప్రే చేసాము. ఆ తర్వాత ఒకసారి 28 28 0 కాంప్లెక్స్ ఎరువు వేసాము. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి లైకా స్ప్రే చేసాము. లైకా ఎప్పుడు స్ప్రే చేసాము, చేను ఒక 2 ఫీట్లు ఉన్నప్పుడు ఆ టైంలో స్ప్రే చేసాము. ఆ తర్వాత లైకా స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ ఒక 15 days 12 days gap ఇచ్చిన తర్వాత JT COTT అనేది స్ప్రే చేసాము. మేజర్గా నేను అవే మందులు స్ప్రే చేసుకొచ్చాను. నాది ఇదే చేను, స్తంభం చూసుకోవచ్చు వెనకాల. అయితే మేజర్గా చాలామంది చాలా చాలా మందులు స్ప్రే చేస్తూ ఉంటారు. కొంతమంది ఒక రైతు అయితే మొన్న జెడ్పీటీసీ అంట, ఆ జెడ్పీటీసీ మన రైతు ఏమో తెలియదు, అన్నా నువ్వు JT COTT చెప్తా ఉన్నావు కదా, ఖచ్చితంగా నేను వాడతా, రేపే స్ప్రే చేస్తా, 20 ఎకరాలకు స్ప్రే చేస్తా, పని చేయకుంటే నీ మీద కోర్టులో కేసేస్తా అని చెప్పేసి కూడా కామెంట్ పెట్టడం జరిగింది నా మీద. సో అలాంటి రైతులకు ఖచ్చితంగా నేను చూపియాలి రిజల్ట్. చూపించకుంటే ఆల్రెడీ మన చైన్లు మీరు చూస్తూ ఉన్నారు, నేను రిజల్ట్ చూపిస్తూనే ఉన్నాను. ఫస్ట్ మీరు స్ప్రే చేయాలి, స్ప్రే చేసి దాని రిజల్ట్ చూడాలి. చూడక ముందుకే నేను స్ప్రే చేస్తా, స్ప్రే చేసినాక పని చేయకుంటే నీ మీద కోర్టులో కేసేస్తా అనంటే ఫస్ట్ స్ప్రే అసలు మీ మైండ్ సెటే బాగాలేదు ఫస్ట్ చెప్పాలి అని అంటే. ఫస్ట్ ఎవరైనా రైతు ఏం చేస్తారు, స్ప్రే చేసుకుంటారు. పని చేస్తే పని చేసింది అంటారు, చేయలేదంటే చేయలేదని అంటారు. కింద కామెంట్లో రాస్తున్నారు కదా వందల మంది, వాళ్ళే ఊకనే రాయట్లే కదా పని చేసిందని. సో మనం మేజర్గా మోనో అండ్ ఎస్ట్ ఇలాంటి రైతులు కూడా ఉంటారండి. ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి ఫస్ట్, లేదా మీకు ఇంట్రెస్ట్ లేకుంటే వదిలేయండి. అంతేగాని ఖచ్చితంగా నేనేదో స్ప్రే చేయమన్నానని చెప్పేసి మీరు ఖచ్చితంగా స్ప్రే చేయాలని చెప్పేసి నేను ఏమైనా బల్లగుద్ది మిమ్మల్ని ఏమైనా పట్టుకున్నానా? పని చేస్తే చేయండి, స్ప్రే చేసుకోండి. పని చేస్తుందని చెప్పడం వరకే నా బాధ్యత. మీరు స్ప్రే చేస్తారా చేయరా అనేది మీ ఇంట్రెస్ట్, అది నేను దాన్ని ఏం చేయలేను. మీ దగ్గరికి వచ్చి నేను పైసలు పెట్టి మీతో మందులు స్ప్రే చేపించలేను, అది మీ ఇష్టానికే వదిలేస్తున్నా. ఇలాంటి రైతులు కూడా ఉంటారు. ఒక ఎగ్జాంపుల్ నాకు వచ్చింది కనుక నేను చెప్తా ఉన్నాను. సో నాకు అనిపించింది ఇప్పుడు కామన్గా స్ప్రే చేసుకోవాలా, రిజల్ట్ చూడాలా, బాగాలేకుంటే అప్పుడు అనాలా, అంతేగాని ముందే అని అంటే నాకు కొంచెం గలీజ్ అనిపించింది. అయితే ఇప్పుడు దీనికి మనము first Monospot, second Lyca, third JT COTT, fourth spray వచ్చేసి కాన్సార్ కూడా స్ప్రే చేయించాను నేను. అయితే ఈ లైకా స్ప్రే చేసినప్పుడు మనకి ఎలా ఉంది చేను మీరు ఆల్రెడీ వీడియోలో చూసుంటారు. ఆ వీడియోలో చూసినప్పుడు చేను ఎలా ఉండే, జస్ట్ మనకి ఒక 2 అడుగులు ఉండే. ఆ తర్వాత మంచి గ్రోత్ వచ్చింది, సైడ్ బ్రాంచెస్ వచ్చేసినాయి. ఆ తర్వాత లైట్గా పూత అనేది కూడా స్టార్ట్ అయిపోయింది ఆ టైంలో. ఆ తర్వాత కరెక్ట్ 15 డేస్కి అప్పుడు లైకా దేనికి దేనికి పనిచేసింది మనకి, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి అన్నిటికీ పనిచేసింది. నేను అవి తప్ప వేరే మందులే స్ప్రే చేయలేదు. దానికి నా చేను ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. అయితే ఇప్పుడు నాకంటే హైట్ ఉంది చేను, తెల్లదోమ పచ్చదోమ అన్నీ క్లియర్ అయిపోయినాయి, తోట నీట్గా ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ ఏమైంది అని అంటే 15 రోజులకి 12 రోజుల తర్వాత నేను JT COTT స్ప్రే చేశాను. JT COTT ఎందుకు స్ప్రే చేశాను, ఖచ్చితంగా మనకు పూత కావాలి, ఆ టైంలో వచ్చిన పూత నిలిచిపోవాలి అనే ఉద్దేశంతో అది స్ప్రే చేయడం జరిగింది. JT COTT spray చేసినప్పుడు మనకి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి అన్నీ జేటీ కాట్తో వెళ్ళిపోయినాయి. ఆ తర్వాత పక్కన ఫ్లవర్ ప్లస్ అనే బుడ్డి ఉంటుంది, ఆ ఫ్లవర్ ప్లస్తోని మనకు పూత వస్తుంది అని చెప్పేసి నేను బల్ల గుద్ది చెప్పడం జరిగింది. దానికి పూత వచ్చిందా లేదా అనేది ఇగో ఇదే నిదర్శనం. పైన పూత ఎలా ఉంది, ఇది ఒక్కటే కాదు చాలా చెట్లు చూపిస్తాను. కావాలంటే చేను మొత్తం తిప్పి చూపెట్టమన్నా కూడా నేను చూపించడానికి ఓకే. చూడండి ఒకసారి పూత ఎలా ఉంది, ఇలా పూత ఉంది. సో ఇలా రావడానికి రీజన్ అంటే మనం ఇవే మందులు స్ప్రే చేసాము. మీకు ఒకటి చెప్పి నేను వేరే అయితే స్ప్రే చేయలే కదా, బుడ్లుతో సహా కూడా చూపించాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి వచ్చిన పూత మొత్తం కాపాడుకోవాలి. వచ్చిన పూత మొత్తం కాపాడుకోవాలి అని అంటే ఏం చేయాలి, ఖచ్చితంగా మనకేంటి ఆ పూతలో పురుగు ఉండకూడదు, ఎలాంటి పచ్చ పురుగు, లద్ద పురుగు, సన్న పురుగులు ఉండకూడదు. అలా ఉండకూడదు అని అంటే ఏం చేయాలి, కాన్సార్ స్ప్రే చేయాలని చెప్పేసి నేను ఒకసారి కాయలు కూడా చూడొచ్చండి. మంచిగా కాయలు మాత్రం బ్రహ్మాండంగా కాసినాయి. ఇప్పుడు ప్రజెంట్ చెట్టుకు వచ్చేసి ఒక 50 కాయలు ఉన్నాయి కింద. ఇగో మొత్తం కాయలే, 1 2 3 4 5 6 కొమ్మకి, ఈ కొమ్మకి 6 ఉన్నాయి. సో ఒక్కొక్క కొమ్మకి 5 6 7 కాయలు దాకా ఉన్నాయి. సో ఏదైతే ఉందో మనం JT COTT స్ప్రే చేసాం. చూడు బుడ్డి కూడా ఎట్లా అయిపోయిందో మొత్తం, ఎక్కడో ఆడబడింది పొలం పక్కన. ఇప్పుడు మన పొలం ఇక్కడనే ఉంటుందండి, పొలం పక్కనే. సో అయితే ఈ కాన్సర్ అనేది ఎందుకు స్ప్రే చేశాను అంటే ఎలాంటి పురుగు అనేది ఉండకూడదు, దాంతోపాటు పూతలో గులాబీ రంగు పురుగు అనేది ఉండకూడదు. అందుకని చెప్పేసి నేను ఈ మందాన్ని స్ప్రే చేయడం జరిగింది. ఆ గులాబీ రంగు పురుగు ఉంటే ఏమవుద్ది, అది వచ్చి పూతలో గుడ్డు పెట్టడం వల్ల సహజంగా అది పూత కాస్త కాయగా మారి పెద్దగా అవుతున్న కొద్దీ ఇది కూడా సేమ్ అలానే జరుగుతూ ఉంటుంది, పెద్దగా పెరుగుతూ ఉంటుంది ఇది పురుగు. ఆ టైంలో ఈ కాన్సార్ కనుక స్ప్రే చేస్తే ఖచ్చితంగా ఆ పురుగు అనేది పోద్ది. దాంతోపాటు ఎలాంటి పచ్చ పురుగు, లద్దె పురుగు, సన్న పురుగు కానీ కాండం తొలుచు పురుగు లాంటివి ఉన్నా కూడా దాదాపు అన్ని పురుగులు పోతాయి. దాంతోపాటు పూతలు ఎలాంటి పురుగు ఉన్నా కూడా దాదాపు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. సో అందుకని చెప్పేసి నేనేం చేశాను, కాన్సార్ అనేది స్ప్రే చేశాను. ఆ కాన్సార్కి ఇప్పుడు చూడండి మీరు కామన్గా రిజల్ట్.
ఒక కొమ్మ చూపిస్తాను. ఈ కొమ్మ మీద ఎన్ని పూతుందో మీరే చూడండి ఒకసారి. లెక్క పెడతారా ఒకసారి? నేనే పట్టుకున్నాను, నేనే చూపించాల్సి వస్తుంది కనుక ఒకసారి చెప్తాను. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. కావాలంటే చూడండి ఒకసారి, మీరు లెక్క పెట్టుకోవచ్చు. ఒకసారి కింది నుంచి పై వరకు చూపిస్తాను. ఇదంతా పూతే, మొత్తం కాయగా మారిపోతుంది. ఒకసారి క్లియర్గా చూడండి. ఇలా స్ప్రే చేస్తే ఇలా వస్తుంది. ఆ రైతు చెప్పేసరికి నాకు కామెంట్ పెట్టేసరికి బాధ అనిపించింది. పని చేస్తే పని చేసిందని చెప్పండి, లేదంటే చేయలేదని చెప్పండి, అంతేగాని అనవసరంగా లేనిపోని ఎందుకు చెప్పండి. ఇప్పుడు పని చేయకుంటే ఇవన్నీ చెప్తామా? ఇప్పుడు ఇది రిజల్ట్ కదా. ఇప్పుడు దీనికంటే ఎవరైనా వేరే చూపించగలరా? పైన ఇప్పుడు అది స్ప్రే చేసిన తర్వాత మనకి ఎలాంటి దోమ నల్లి కానీ ఎలాంటి ముడత కానీ ఏది కూడా లేదు. మళ్ళీ చూస్తే చాలా నీట్గా ఉంది చైన్ వచ్చేసి అది. సో ఇవి మనం మందులు ఇప్పటివరకు స్ప్రే చేసాము. ఆ తర్వాత కొంతమంది రైతులకు గూడ అలాగే కొంత పూత రాలుతుందని చెప్పేసి కూడా అంటా ఉన్న రైతులు కూడా ఉన్నారు. సో అలాంటి రైతులు ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా ఒకసారి కావాలనుకుంటే మీరు బోరాను లేదా 13045 లాంటివి స్ప్రే చేసుకోండి ఈ టైంలో. ఎందుకంటే పూత రావాలి, వచ్చిన పూత నిలిచిపోవాలి. సో అందుకని చెప్పేసి బోరాను 13045 లేదా చమత్కార్ అని చెప్పేసి మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. చమత్కార్ కూడా స్ప్రే చేయొచ్చు పూత ఆగడానికి, పూత రాలకుండా ఉండడానికి. సో దాంతోపాటు కావాలనుకుంటే ప్లానోఫిక్స్ కూడా స్ప్రే చేయొచ్చు. కానీ ప్లానోఫిక్స్ మీరు స్ప్రే చేయాలి అని అంటే ఒక జాగ్రత్త పాటించాలి. ఆ జాగ్రత్త పాటించే ఓపిక మీ దగ్గర ఉంది అని అంటేనే మీరు ఖచ్చితంగా స్ప్రే చేయండి, లేదంటే ఊరుకోండి. ఆ జాగ్రత్త ఏంటి అని అంటే ప్లానోఫిక్స్ మీరు స్ప్రే చేయాలి అని అంటే 20 లీటర్ల నీటికి జస్ట్ ఒక 4 ml అలా మాత్రమే కలుపుకొని స్ప్రే చేయాలి. 20 లీటర్ల నీటికి 4 ml కలుపుకొని స్ప్రే చేసుకునేంత ఓపిక నా దగ్గర ఉంది అంటే స్ప్రే చేయండి, లేదంటే దాని జోలికి వెళ్ళమాకండి. డోస్ ఎక్కువైపోతే తోట మాడిపోద్ది, లేదా పూతంతా రాలిపోద్ది. ఆ తప్పు మేము చేయము. ఒక పంపుకి 4 ml పోసుకుంటాము, ఆ ఓపిక మా దగ్గర ఉంది, మేము స్ప్రే చేస్తామంటే స్ప్రే చేయండి, ఏం ప్రాబ్లం లేదు. చూడండి ఒకసారి పూత మొత్తం కాయగా మారుతూ ఉంది. సో ఇదంటే జస్ట్ చూపిద్దాము, దీని గురించి ఇన్ఫర్మేషన్ మాట్లాడదామని చెప్పేసి వీడియో తీయడం జరుగుతూ ఉంది. ఒకసారి చూడండి, దీని పూత చూపిస్తాను, పైన ఎంత పూత ఉందో. ఇదంతా కాయగా మారుతూ ఉంది ప్రజెంట్, ఇదంతా పూతే. ఇక్కడ కూడా చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు. ఏ చెట్టుకు చూసినా కూడా బ్రహ్మాండమైన పూత ఉంది, కింద కాయ ఉంది. చూడండి ఒక్కొక్క కొమ్మకి పూత. ఇదంతా నిలిచిపోద్ది. ఇప్పుడు ఎందుకు నిలిచిపోద్ది అని అంటే ఎలాంటి పురుగు సమస్య లేకుండా నేను కాన్సార్ అనేది స్ప్రే చేసి ఉన్నాను కనుక. సో ఈ టైంలో ఇలాంటి తోట ఉండి మీకు మంచి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంటే ఒకసారి కాన్సార్ స్ప్రే చేసుకోండి. కొంతమంది నాకు ఫీడ్బ్యాక్ వచ్చింది కొంతమంది రైతుల దగ్గర నుంచి. ఒక రైతు డెలిగేట్ స్ప్రే చేశాడంట ఒక ఎకరానికి, లాస్ట్కి ఒక ఎకరానికి JT COTT spray చేశాడంట.
సో ఇంకా బెటర్గా దీనికే పూతొచ్చిందండి నాకు అని చెప్పేసి అలా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అది నాకు చెప్పారు. నేను డెలిగేట్ ఏం స్ప్రే చేయలేదు, నేను JT COTT spray చేశాను. బట్ అలా చెప్పిన రైతులు కూడా ఉన్నారు. చూడండి ఒకసారి క్లియర్ కట్గా. సో ఇదండి ఈ వీడియో. ఇది చూపించాలి ఒకసారి మీకు రిజల్ట్ చూపించాలనే నేను ఇది చూపిస్తా ఉన్నాను, ఈ వీడియో చేస్తూ ఉన్నాను. కామన్గా ఆ రైతు అలా కామెంట్ పెట్టాడు కనుకనే నేను ఈ వీడియో అనేది తీసి చూపించడం అనేది జరుగుతూ ఉంది. అదండి, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మళ్ళీ కలుద్దాం. Thank you.